హలో,
హలో, అవునండి,
SBI నుంచి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి
క్రెడిట్ కార్డ్ పేమెంట్ కోసమని కాల్ చేశాను సార్.
చెప్పండి
అదే సార్, సెటిల్మెంట్ చేసుకుంటాను కదా సార్.
చెప్పండి. మీరు నేను ఒక అమౌంట్ చెప్పి ఉంటా మీకు. మీరు
అదే అమౌంట్ కదా రావట్లేదు సార్. మా అమౌంట్ కదా రాదు సార్.
ఎంత చెప్పాను నాకు యాక్చువల్లీ మర్చిపోయినా నేను. ఈ మంత్ యాక్చువల్లీ ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను నేను.
10,000 చెప్పారు మీరు. ఏం సార్?
ఈ మంత్ ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను నేను. ఆఫర్ వచ్చింది, చేయించేసా. మీరు చెప్పండి, మీరు ఎంత ఇస్తారు? మీది ఒకవేళ నాకు ఓకే అనిపించింది అనుకోండి, ఈ మంత్ కాదు, ఎందుకంటే ఈ మంత్ చేయించాను కాబట్టి నెక్స్ట్ మంత్ క్లియర్ చేస్తా.
చెప్తా సార్ చెప్పండి. యాక్చువల్లీ మీది విత్ ఇంట్రెస్ట్ 1,99,000 ఉంది సార్. 845 రూపీస్ ఉంది.
ఎంత ఉంది?
1,99,000 ఉంది విత్ ఇంట్రెస్ట్.
1,99,000, 90, 95, 9 అంటే 2 లక్షలు దగ్గర దగ్గర మేడం.
దీనికి మాది క్యాలిక్యులేట్ చేస్తే మీకు 36,000 వరకు క్లోజ్ అవుతుంది సార్.
కాదు మేడం, 1,00,000 రూపాయలు ఇంట్రెస్ట్ వేసిరా మేడం?
54,000 ఇంట్రెస్ట్ పడింది సార్ మీకు.
ఎంత
54,000
యాక్చువల్లీ నాది ఇది మరి మన ప్రిన్సిపల్ ఎంత ఉంది?
సార్. మీది with interest 1,99,000, without interest 1,45,000 ఉంది.
అది కాదు, అది కాదు, 1,45,000
Without interest.
Without interest. Actually నేను వాడుకునేది ఎంత?
మీది ప్రిన్సిపల్ అమౌంట్ 1 lakh ఉంది సార్.
మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, ఒకసారి కార్డ్ నెంబర్ చెప్పండి నాకు.
కార్డ్ నెంబరా?
నైనా ఒక నిమిషం, నాకు ఒకటే నేను చెక్ చేసుకుంటాను.
మీకు ఒకటే కార్డు ఉంది కదా సార్. 47
మీరు అంతగానం చెప్తే నాకు అదే డౌట్ వస్తుంది.
మీకు మెసేజ్ వస్తుంది కదా సార్, ఇదే నెంబర్ వస్తుంది.
ఓకే, మెసేజ్ వచ్చింది. మెసేజ్ నాకు ఎంత వచ్చింది తెలుసా? దీంట్లో మెసేజ్ వచ్చింది 1,45,000
అది వితౌట్ ఇంట్రెస్ట్.
వితౌట్ ఇంట్రెస్టా?
వితౌట్ ఇంట్రెస్ట్ అది 1,05,000.
ఎందుకు ఇంట్రెస్ట్ ఎందుకు కాదు, ఇంట్రెస్ట్ ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు దీంట్లో?
అంటే ఇది ఇంక్లూడ్ చేస్తారు, ఇది డిలే పేమెంట్ ఇంట్రెస్ట్ కింద అందరికీ వేస్తున్నారు, మీకే కాదు. ఈ దీనికి డిలే పేమెంట్ ఇంట్రెస్ట్ వేస్తున్నారు.
మీకు ఒక విషయం తెలుసా? వితౌట్ ఇంట్రెస్ట్ మీరు ఏమన్నారు? మరీ మరీ అడుగుతున్నాను, ఈ వితౌట్ ఇంట్రెస్ట్ ఏమన్నారు? 1,45,000 అన్నారు.
అవును,
నా కార్డ్ లిమిట్ ఎంత ఉంది తెలుసా మీకు?
చెప్పండి సార్.
ఎంత చెప్పండి మీరే. నా కార్డ్ లిమిట్ నాకు వచ్చింది ఎంత తెలుసా మీకు?
సార్ చెప్పండి.
చూసి చెప్పండి మీరు.
లైన్లో మీకు 1,13,000 ఉంది సార్.
వితౌట్ ఇంట్రెస్ట్ అన్నారు కదా, మళ్ళీ ఈ మిగతా పైసలు ఎట్లా వచ్చినాయి?
అది అందరికీ ఇంట్రెస్ట్ వస్తుంది సార్. అది డిలే పేమెంట్ ఇంట్రెస్ట్ విత్ ఇంట్రెస్ట్, అర్థమైంది సార్.
మీకు ఒక విషయం చెప్తాను, మీకు నేను క్లారిటీగా, నేను ఇంకా అది కాదు, నేను క్లారిటీగా మీకు చెప్తాను, సరేనా? మీరు SBI నుంచి మాట్లాడుతున్నారు కదా, నేను వాడుకుంది ఎంత? 90,000, 90,000, ఓకేనా? ఇప్పుడు రైట్ ఆఫ్ లో నా అకౌంట్ ఉంది కాబట్టి యాక్చువల్లీ రైట్ ఆఫ్ కి ఏం కావాలి? ఇంట్రెస్ట్ అన్నది స్టాప్ కావాలి, కానీ మీ సైడ్ నుంచి స్టాప్ కావట్లేదు. 1,45,000 వరకు వచ్చి అయిపోయింది, కానీ మీరేం చేస్తున్నారు, దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ పోతున్నారు. 2 లక్షలు
డిలే పేమెంట్స్ పడుతుంది ఎవ్రీ మంత్.
పడుతున్నాయి అవి, అది అసలు పడకూడదు, RBI guide lines ప్రకారం పడకూడదు అవి, కానీ మీరు మీ సైడ్ నుంచి పడుతుంది అది, ఓకేనా? దానివల్ల ఉపయోగం ఏందో మీకే తెలియాలి, నాకేం తెలుస్తలేదు. ఓకే, దీనిగా నేను సెటిల్మెంట్ చేపిస్తాను, మీరు ఎంత చేయగలుగుతారు చెప్పండి, క్లోజ్ చేద్దాం 100%. ఒకవేళ మనకు ఓకే అనిపిస్తే.
అదే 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 సార్. సార్ ప్రస్తుతానికి అయితే 36,000 వరకు మాకు చూపిస్తుంది సార్. మీరు ఒకటేసారి ఏమన్నా కడతాను అంటే తగ్గుతుందేమో నేను అనుకుంటాను.
నేను OTSI చేస్తాను, 36 కాదు, నేను ఇంకో అమౌంట్ చెప్పాను. నేను నా ప్రిన్సిపల్ మీదకి నేను ఒక 15% ఇస్తాను, 15%. దగ్గర దగ్గర 1 year సంవత్సరం పైనే అయింది. మీ ACMతో కూడా కలిశాను నేను, మీ ఏరియా కలెక్షన్ మేనేజర్ ఉంటారు కదా, అతనితో కలిశాను, అతను కూడా మాట్లాడాను, అతను కూడా చెప్పాను. అతను ఆ టైంలోనే 36,000 అన్నారు నాకు. తర్వాత కూడా మీ సైడ్ నుంచి ఎంత వచ్చిందండి నాకు అమౌంట్ చాలా తక్కువ వచ్చింది. నా దగ్గర కాల్ రికార్డ్ ఉంది, చెక్ చేసుకోవాలి. అది చాలా అంటే చాలా తక్కువలో వచ్చింది. ఎంత? 18,000, 18,500 ఎంత వచ్చింది, కరెక్టే, 18,500 వచ్చింది. నేను ఆ అమౌంట్ కూడా చెయ్యనని చెప్పాను, అంత అమౌంట్ నా దగ్గర లేదు, నేను చేయదలుచుకోలేను అని చెప్పాను. నేను ఎట్లనే సెటిల్మెంట్కే పోతున్నా కాబట్టి తక్కువ. కారణం ఏంటంటే మీ టెలికాలర్స్, మీకు ఇంతకుముందు నాతో మాట్లాడారా మీరు?
అవును సార్,
మాట్లాడుంటే మీకు చెప్పుకుంటానే.
అవును. 10,000 వరకు అన్నారు అనుకో, ఆ అమౌంట్ రావట్లేదని చెప్దామని కాల్
నేను మీరు 10,000 కానీ నేను 9,000 అన్నాను, నేను మీరు 10,000 అంటున్నారు. కాకపోతే ఏంటంటే మీ టెలికాలర్స్ కొంతమంది నాతో మిస్బిహేవ్ చేసారు ఆ టైంలో. వాళ్ళు
చేస్తాను. సార్
ఇప్పుడు నా DPD ఎంత ఉంది చెప్పండి? రైట్ ఆఫ్లో ఉందా, వింటేజ్లో ఉందా?
రైట్ అట్లనే ఉంది.
లాస్ట్ పేమెంట్ ఎప్పుడేం చెప్పండి నాకు.
కార్డ్ నెంబరా సార్?
లాస్ట్ పేమెంట్ ఎప్పుడు చేశాను నేను?
Okay okay. Last payment 23/10/2022లో 1,000 rupees చేశారు సార్.
కరెక్ట్. అది యాక్చువల్లీ నేను ఎందుకు ఆపినానంటే మా ఫ్యామిలీ మెంబర్సే కాల్ చేసారు అన్నమాట.
అయ్యో.
అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ పర్సన్కి అసలు ఎలా చేస్తారు, ఎలా నంబర్ తీస్తారు, ఏంది తెలియదు అనుకున్నారు. కానీ వాళ్ళకి ఇది తెలియదు, నాకు కూడా మొత్తం తెలుసు కాబట్టి.
కొంతమంది ఏమనుకుంటారు అంటే కాంటాక్ట్ లిస్ట్ హ్యాక్ చేస్తారు, అవన్నీ ఏముండదు తెలుసు.
ఇప్పుడు లాస్ట్ మీరు నాకు అమౌంట్ చెప్పండి సార్, నేను కనుక్కొని చెప్తాను మీకు. మీరు ఎంత అంటే చెప్తే దాని ప్రకారం నేను కనుక్కొని.
నా ప్రిన్సిపల్ అమౌంట్ చూడండి మీరు, నేను 15% అన్నాను, మీరు ఎంత చేయగలుగుతారు? ఆల్రెడీ మీకు తెలుసా, నేను 2 సెటిల్మెంట్ చేయించాను. నేను 2 సెటిల్మెంట్లో మీ అమౌంట్ చెప్తాను. 1,99,000 నేను 30,000లో చేయించా, 2 లక్షలది. ఓకే, 99,000 చేంజ్ ఉంటే 30,000 అయింది ఫస్ట్ సెటిల్మెంట్ అదే. ఈ మంత్లో ఒక చేయించాను 48,000 4,500లో చేయించాను నేను, 48,000ది. నాకు ఎవరెవరు మంచి ఆఫర్ ఇస్తున్నారో వాళ్ళు క్లోజ్ చేస్తున్నాను నేను, ఎందుకంటే అన్సెక్యూర్లో నాకు కూడా తెలుసు. ఓకే, ఇప్పుడు
అంటే ఇప్పుడు దీనికి ఎంత క్లోజ్ చేసుకుంటా అనుకుంటున్నారు మీరు? నా అమౌంట్ అయితే నేను చెప్పిన 36 అయితే నేను చెప్పాను, మీరు చెప్పండి అట్లా అని.
నేను మేడం నేను ఒక 10,000 to 12,000లో క్లియర్ చేద్దాం అనుకుంటున్నా.
సరే సార్, నేను కనుక్కొని చెప్తాను సార్.
మీరు కనుక్కోండి, ఒకవేళ మనకు ఓకే అనిపిస్తే నేను కూడా కొంచెం టైం తీసుకుంటాను.
10 to 12,000. అంటే ఎప్పటి వరకు అవుతుంది?
అంటే నేను కూడా అరేంజ్మెంట్ చేయాలి కదా, మీరు అన్ననే కాదు మళ్ళీ, ఎందుకంటే ఈ మంత్ ఒక చేపించానని చెప్పాను కదా నేను.
అవునా?
మీరు సిఎన్ఆర్ చెక్ చేసుకోవచ్చు, నా అకౌంట్ చూపిస్తుంది ఏది క్లోజ్ ఏందో ఏది సెటిల్మెంట్ ఏందో మీకు తెలిసిపోతుంది.
అవును సరే, అదే ఎప్పటి వరకు అవుతుంది సార్ మరి?
మీరు ఫస్ట్ కనుక్కోండి, కనుక్కొని నాకు చెప్పండి, దాని తర్వాత నేను చెప్తాను మీకు.
అంటే ఈ మంత్ అవుతుందా, నెక్స్ట్ మంత్ అవుతుందా అట్లా అని సార్?
నెక్స్ట్ మంత్, ఈ మంత్ అయితే కాదు, ఈ మంత్ కాదు, ఎందుకంటే ఈ మంత్ చేయించాను కాబట్టి కాదు, నెక్స్ట్ మంత్ చేయించేస్తాను. మీరు ఇవ్వండి, 100% క్లోజ్ చేపిస్తా. నా ఇంటెన్షన్ కూడా అదే ఉంది.
సరే సార్, సరే, ఓకే సార్.
ఓకే, చలో.